ఈ యొక్క ఓజీ చౌటుప్పల్లో శ్రీనివాసలో మొదటి టికెట్ బెనిఫిట్ షో టికెట్ ని ముఖ్య అతిథులు వచ్చినటువంటి వినోద్ గారు అందజేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టాల్సిన కోరుతున్నాం గట్టిగా.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
బాబులకే బాబు ₹1,29,099.
స్టార్ అంటేనే అభిమానులు చాలా మంది ఉంటారు. సో ఎన్నో చోట్ల టికెట్స్ వేలంపాట జరిగినా సరే మన తెలుగు సత్తాను చాటుతూ, ముఖ్యంగా మన తెలంగాణ సత్తాను చాటుతూ ఈరోజు ఇక్కడ నెంబర్ 1 ప్లేస్ లో ఈ యొక్క రోజు టికెట్ వేలంపాట జరగడం జరిగింది. ఒక్కసారి గట్టిగా చెప్పండి అందరూ కూడా. సో కాదు, అప్పటి నుంచి అందరు బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటున్నారు, కానీ సీఎంలకే సీఎం మన అది ఇంకొకసారి సీఎంలకే సీఎం, అది సూపర్. సో మరెన్నో
ఈ యొక్క ఓజీ చౌటుప్పల్లో శ్రీనివాసలో మొదటి టికెట్ బెనిఫిట్ షో టికెట్ ని ముఖ్య అతిథులు వచ్చినటువంటి వినోద్ గారు అందజేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టాల్సిన కోరుతున్నాం గట్టిగా.
బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు.
బాబులకే బాబు ₹1,29,099.
స్టార్ అంటేనే అభిమానులు చాలా మంది ఉంటారు. సో ఎన్నో చోట్ల టికెట్స్ వేలంపాట జరిగినా సరే మన తెలుగు సత్తాను చాటుతూ, ముఖ్యంగా మన తెలంగాణ సత్తాను చాటుతూ ఈరోజు ఇక్కడ నెంబర్ 1 ప్లేస్ లో ఈ యొక్క రోజు టికెట్ వేలంపాట జరగడం జరిగింది. ఒక్కసారి గట్టిగా చెప్పండి అందరూ కూడా. సో కాదు, అప్పటి నుంచి అందరు బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటున్నారు, కానీ సీఎంలకే సీఎం మన అది ఇంకొకసారి సీఎంలకే సీఎం, అది సూపర్. సో మరెన్నో.